హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను మీకు ఒక స్పెషల్ రెసిపీ చూపించబోతున్నాను. స్పెషల్ రెసిపీ అంటే గుత్తి వంకాయ కూర. గుత్తి వంకాయ కూర స్పెషలే కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. పలావ్లోకి కానీ బిర్యానీలో కానీ ఎందులోకైనా తినొచ్చు, చాలా బాగుంటుంది. వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. సో ఈ గుత్తి వంకాయ కూరని నా స్టైల్లో ఎలా చేశానో నేను మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. కానీ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ అయితే ఏం చేయాలంటే ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి వేరుశనగ పప్పులు, వాటితో పాటు జీలకర్ర కూడా వేసి వేయించుకోవాలి. ఫస్ట్ టైం మనం వేరుశనగ పప్పులు జీలకర్ర కలిసి వేయించుకోకూడదు. ఎందుకంటే జీలకర్ర అయితే త్వరగా ఫ్రై అయిపోతుంది, కానీ వేరుశనగ పప్పులు కొంచెం లేట్ కాబట్టి ఫస్ట్ మనము వేరుశనగ పప్పులు బాగా వేగాక అప్పుడు మనము జీలకర్ర వేసుకోవాలన్నమాట. ఇంకా తర్వాత రెండు బాగా వేగేశాక ఒక మిక్సీ జార్లోకి ఈ వేరుశనగపప్పు, జీలకర్ర, అలాగే వాటితో పాటు అల్లం, తెల్లగడ్డ, అలాగే కొంచెం పట్టా లవంగాలు తీసుకొని బాగా మిక్సీకి పట్టుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ పేస్ట్ లాగా చేసుకున్న మిశ్రమానికి మనం ఇప్పుడు ఏం చేయాలంటే కొంచెం పసుపు, అలాగే కొంచెం కారము. కారం మనము ఎక్కువ స్పైసీగా తినే పని అయితే ఎక్కువ కారం వేసుకోవచ్చు, లేదు కొంచెం తక్కువగా స్పైసీగా తింటాము అంటే కొంచెం తక్కువగా కారం వేసుకోవచ్చు. అలాగే దాంతోపాటు కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు కొంచెం ధనియాల పొడి కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని పేస్ట్ లాగా ఇలా పక్కన పెట్టేసుకోవాలి. వాటర్ ఎక్కువగా యాడ్ చేసుకోకూడదు, కొంచెం లైట్గా వాటర్ యాడ్ చేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఈలోపు మనం ఏం చేయాలంటే ఇంకా మనం కర్రీ చేయాల్సిన వంకాయల్ని తీసుకొని ఇలాగా కట్ చేసి మిడిల్లో కట్ చేసి పెట్టుకోవాలి. గుత్తి వంకాయకి వంకాయలు ఎప్పుడూ కూడా ఫ్రెష్గా ఉండేలాగా చూసుకోవాలి, ఎందుకంటే అప్పుడే టేస్ట్ బాగుంటుంది కాబట్టి. సో నేనైతే తెల్ల వంకాయల్ని తీసుకుంటాను, ఎందుకంటే ఈ వంకాయలు అయితే టేస్ట్ బాగుంటుంది, నల్ల వంకాయలు అంత టేస్ట్గా ఉండవు అని నేను అనుకుంటాను గుత్తి వంకాయ కూరకి. సో ఈ వంకాయల్ని మనం మధ్యలో ఇలాగా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట, ఎందుకంటే ఆ మసాలాని ఇందులోకి స్టఫ్ చేయడానికి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ కట్ చేసి పెట్టుకున్న వంకాయలన్నింటినీ కూడా సాల్ట్ వాటర్లో సోక్ చేసుకోవాలి. ఎందుకంటే ఇట్లా సాల్ట్ వాటర్లో సోక్ చేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే వంకాయలు లోపల సైడు నల్లగా కాకుండా ఉంటాయన్నమాట. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ సాల్ట్ వాటర్లో పెట్టుకున్న ఈ వంకాయలన్నింటిలోకి ఒక్కొక్కటిగా తీసుకొని ఈ మసాలానంతా కూడా స్టఫ్ చేసి పెట్టేసుకోవాలి. ఒక సైడ్కి నీట్గా స్టఫ్ చేసి పెట్టుకోవాలన్నమాట మసాలా అంతా కూడా. ఇట్లా వంకాయల్లోకి మసాలాని నీట్గా పెట్టుకోవడం వల్ల ఏంటి అంటే మనకి కర్రీ వంకాయకి మసాలా బాగా పడుతుంది. మనం డైరెక్ట్గా కూడా ఈ మసాలాని ఒకేసారి తిరగబోసేసుకొని అందులో కూడా ఈ వంకాయల్ని వేసేసుకోవచ్చు. కానీ ఇట్లా చేయడం వల్ల మసాలా అనేది వంకాయకి బాగా పట్టి టేస్ట్ ఇంకా బాగుంటుందన్నమాట.
సో ఇట్లా అన్నిటికీ స్టఫ్ చేసి పెట్టేసుకొని మనము ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేయాలి అని అంటే ఇంకా కర్రీ స్టార్ట్ చేయాలన్నమాట. ఫస్ట్ ఏం చేయాలంటే ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఈ స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, వాటిల్ని ఒక్కొక్కటిగా ఇందులోకి వేసేసుకోవాలన్నమాట. ఒక్కొక్కటిగా ఇందులోకి వేసుకొని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. మధ్య మధ్యలో మనము అటు ఇటు తిప్పుకుంటూ, ఎక్కువగా మిక్స్ చేయకూడదు. మిక్స్ చేయకుండా లైట్గా ఒక్కొక్కటిగా అటు ఇటు తిప్పుకుంటూ లో ఫ్లేమ్లోనే మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే వంకాయలు ఒక సైడ్ ఫ్రై అవుతున్నప్పుడు మరో సైడు మసాలాని తిరగబోసుకోవాలి. లేదంటే మనము టైం సేవ్ అవ్వాలి అంటే మనము ఒక సైడ్ వంకాయలు ఫ్రై అవుతున్నప్పుడే ఇంకో సైడ్ మసాలాని తిరగబోసుకోవచ్చు. లేదు అని అనుకుంటే ఈ వంకాయల్ని మనము ఒక సైడ్కి తీ తీసి పెట్టేసుకొని ఇందులోనే కూడా మనము తిరగబోసుకోవచ్చు అనమాట మసాలా అనేది. లేదు అనుకుంటే వేరే సైడ్ ఇంకో బాండీలు పెట్టుకొని అందులో మసాలా అనేది తిరగబోసుకోవచ్చు. నేనైతే ఏం చేశానంటే ఒక సైడు ఈ వంకాయలు ఇట్లా ఫ్రై అవుతూ ఉన్న టైంలోనే ఇంకో సైడ్ నేను వీటికి మూత పెట్టేసి మం మంట లో ఫ్లేమ్లో పెట్టేసి ఇంకో సైడ్ నేను వేరే బాండిల్ పెట్టుకొని మసాలా అంతా కూడా తిరగబోసుకున్నాను అనమాట. అది ఎలాగంటే ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆ ప్యాన్లోకి వేరే బాండిల్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇందులో ఇప్పుడు మనము కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం మెంతులు ఇవన్నీ వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. వేగాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇందులోకే వేసుకొని అవి కూడా కొంచెం వేగాక కొంచెం కరివేపాకు, అలాగే రెండు పచ్చిమిరపకాయలు వేసి బాగా వేయించుకోవాలి. ఇట్లా వేయించుకుంటూ ఇవి వేగుతున్న ఈ టైంలోనే మనము మరొకసారి అటు సైడు పెట్టుకున్న వంకాయల్ని అప్పుడప్పుడు మధ్య మధ్యలో కొంచెం అటు ఇటు తిప్పుకుంటూ లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటూ ఉండాలన్నమాట. ఈ ఆనియన్స్, గ్రీన్ చిల్లీ బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ కూడా వేసి బాగా వేయించుకోవాలి. మొత్తం గుజ్జు గుజ్జుగా అయ్యే వరకు బాగా వేయించుకోవాలి. ఇట్లా మనము టొమాటోస్ కట్ చేసి అయినా వేసుకోవచ్చు, లేదంటే టొమాటోస్ అన్నీ కూడా మిక్సీకి పట్టేసుకొని అయినా పేస్ట్ లాగా వేసుకోవచ్చు. అట్లా వేసుకోవడం వల్ల ఏమవుతుంది, ఇట్లా వేసుకుంటే వేయించుకోవడం అంటే గుజ్జుగా అయ్యే వరకు గుజ్జుగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. అట్లా కాకుండా మనము టొమాటో కానీ మిక్సీకి పట్టి వేసేసుకున్నామంటే ఒకేసారి బాగా ఒకేసారి గుజ్జుగా అయిపోతుందన్నమాట. ఇప్పుడు మనం ఈ టొమాటోస్ కూడా బాగా ఫ్రై అయిపోయాక మనం ముందుగా వంకాయలు స్టఫ్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా అనేది, అది కొంచెం కనుక మిగిలి ఉంటే ఇందులోకి వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా బాగా ఇంకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా బాగా ఫ్రై అయిన ఈ టొమాటో గుజ్జును మొత్తం కూడా మనం ఏం చేయాలంటే ఇటువైపు వేగుతూ ఉన్నాయి కదా, ఫ్రై అవుతున్నాయి కదా వంకాయలు, అందులోకి అయితే వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనము ఈ మసాలాలోనే కొంచెం వాటర్ పోసుకొని ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. కొంచెంగా వాటర్ యాడ్ చేసుకోవాలి, ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోకూడదు. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే కర్రీ అనేది బాగా చిక్కగా ఉంటుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం కావాలంటే కొంచెం పెరుగు కానీ లేదంటే కొంచెం చింతపండు రసం కానీ యాడ్ చేసుకోవచ్చు. పెరుగు యాడ్ చేసుకోవడం వల్ల ఏంటి అంటే కర్రీ టేస్ట్గా ఉంటుంది, అలాగే చిక్కగా ఉంటుంది. చింతపండు రసం యాడ్ చేసుకోవడం వల్ల కూడా కొంచెం టేస్ట్ అనేది వస్తుంది. లేదు ఏమీ వద్దు అని అనుకుంటే అట్లా కూడా వండిచ్చేసుకోవచ్చు అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా లో ఫ్లేమ్లోనే బాగా కుక్ అవనివ్వాలి. ఎందుకు లో ఫ్లేమ్లోనే అంటే హై ఫ్లేమ్ పెడితే ఏమవుతుందంటే ఎక్కువ చారు లేదు కాబట్టి మాడిపోతుంది అనమాట అడుగు. సో అట్లా కాకుండా లో ఫ్లేమ్లోనే బాగా చిక్కపడే వరకు బాగా కుక్ బాయిల్ అవ్వనివ్వాలన్నమాట. అంతేనండి, గుత్తొంకాయ కర్రీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.